Hello all, welcome to our channel. ఇవాళ నేను మీకోసం అద్దరిపోయే ఒక రెసిపీతో వచ్చేసానండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు బయట నుంచి కాకుండా ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా నేను ఇక్కడ ఈ రెసిపీ కోసం ఒక 2 పెద్ద సైజు బంగాళదుంపల్ని ఈ విధంగా మెత్తగా ఉడికించి తీసుకున్నాను. వీటిని స్మాషర్ సహాయంతో మెత్తగా ఎక్కడ పలుకులు లేకుండా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను 4 ఎగ్స్ని ఉడికించి తీసుకున్నాను. ఉడికించి పెట్టుకున్న ఈ ఎగ్స్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా తురుముకోవాలి. ఇవి మొత్తం తురుముకున్న తర్వాత ఇందులోకి నేను చూపిస్తున్నట్టుగా మొత్తం అన్నీ తురిమేసి తీసుకోవాలి. ఇవి మొత్తం తురుముకున్న తర్వాత ఇందులోకి నేను 1 కప్పు వరకు బియ్యపిండిని తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్ వరకు కార్న్ పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్నగా తరిగి పెట్టుకోవాలండి ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత మన రుచికి తగ్గట్టుగా ఉప్పును కూడా వేసుకొని మొత్తం అంతా ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి బంగాళదుంపల్లో ఉన్న చెమ్మతోనే మొత్తం అంతా కలిపేసుకోవచ్చు. వాటర్ వేసుకోకుండా మొత్తం మెత్తగా ముద్దలా కలిపేసి పెట్టుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. తర్వాత వీటిని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలాగా తీసుకొని మధ్యలోకి ఒక చిన్న చీజ్ ముక్కని పెట్టుకొని మొత్తం అంతా క్లోజ్ చేసుకోవాలి. తర్వాత మనం చిన్నగా చిన్న సైజు ఉండలాగా రౌండ్గా బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఈ విధంగా మొత్తం బాల్స్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చిన్న సైజ్ బాల్స్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కోటింగ్ కోసం నేను 2 ఎగ్స్ని బాగా చిలకొట్టి తీసుకున్నాను. అలాగే కొద్దిగా బ్రెడ్ క్రమ్స్ని కూడా తీసుకున్నాను. వీటిని ఎగ్లో ముంచేసుకొని బ్రెడ్లో ఈ విధంగా దొర్లించుకోవాలి. బ్రెడ్ క్రమ్స్లో చూస్తున్నారు కదా, అంతేనండి. ఒక్కసారి ఎగ్లో ముంచేసుకొని తర్వాత బ్రెడ్ క్రమ్స్లో దొర్లించుకోవాలి చక్కగా. వీటన్నిటిని అన్నీ కూడా ఈ విధంగానే తయారు చేసి పెట్టుకోవాలి. మంచిగా మన కోటింగ్ మొత్తం పట్టేలాగా ఈ విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈవెన్గా ప్యాన్ మొత్తం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఎర్రగా కాల్చుకోవాలి. వేసిన వెంటనే గెరట పట్టి తిప్పకూడదు, విరిగిపోతాయి. ఒక 5 నిమిషాల పాటు వదిలేసిన తర్వాత ఈ విధంగా చక్కగా రెండు వైపులా తిప్పుకుంటూ ఎర్రగా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదండి, మంచి రంగు వచ్చే వరకు రెండు వైపులా తిప్పుకుంటూ చాలా నిదానంగా కలుపుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా మనకి వేగాయో. వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి, వేడివేడిగా తిన్నా కొద్దిగా చల్లరాక తిన్నా కూడా చాలా చాలా బాగుంటాయి. లోపల క్రీమీ క్రీమీగా, బయట క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే మనకి కూడా మన పిల్లలకి మన చేతితో చేసి పెట్టినట్టుగా సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. మా పిల్లలైతే చాలా చక్కగా తిన్నారండి ఎంజాయ్ చేస్తూ. మీరు కూడా మీ పిల్లలకి ఈ విధంగా ఒకసారి చేసి పెట్టి చూడండి, చాలా చాలా బాగుంటాయి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏదైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. మీ బిజీ లైఫ్లో ఒక 5 నిమిషాలు ఈ వీడియోకి కేటాయించండి.